హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, నేను మన బ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఉందండి. టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్ దగ్గర వీడియో షూట్ చేద్దామని చేశాను. అండ్ ఇక్కడ పక్క తెలంగాణ, పర్టిక్యులర్గా చెప్పాలంటే అడ్రస్ తెలంగాణ భవన్ వెనకాలే ఉంటుంది టెంపుల్. టెంపుల్ వచ్చి చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేద్దామని చేశాను. విజిట్ చేసి మన సబ్స్క్రైబర్స్కి అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ చూపిద్దామని చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే అందు గురించి చేశాను. మరొకటి ఏంటంటే టెంపుల్ చాలా మంది వస్తారండి. ఈ టెంపుల్కి చాలామంది వస్తారు, మోస్ట్ పవర్ఫుల్ అంటారు. కానీ లోపలికి మాత్రం మెయిన్ గుడిలోకి మాత్రం మనకు కెమెరా ఎలా లేదు, మొబైల్స్ వీడియో ఇట్లా తీయనివ్వట్లేదు. అందుకని బయట వారికే తీశాను. మీరు తప్పకుండా చూసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అండ్ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ చాలామంది జనాలు వస్తున్నారు. కార్తీక మాసం కాబట్టి ఇంకా జనాలు బాగున్నారు ఫ్రెండ్స్. అండ్ కార్తీక మాసంలో ఇక అందరికీ తెలిసిందే, గుళ్ళకి ఎక్కువగా తిరుగుతారు. లైన్ చూడండి, బయట దాకా కూడా ఉండే, బయట దాకా కూడా ఉంటుంది. ఓ టైంలో పూజల టైంలో ఇట్లా అయితే బయట దాకా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మన గజస్తంభం దగ్గర మనకు కార్తీక మాసం దీపాలు వెలిగిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఈ ఈ టెంపుల్లోకి నేను వెళ్ళిన రోజు యూట్యూబ్ బ్లాగర్స్ ఎంతమంది వచ్చిందంటే ఒక దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది మంది వచ్చిందండి. నేను వాళ్ళని మీట్ అయినా ఎనిమిది తొమ్మిది మంది వచ్చింది. అంతమంది వచ్చి వీడియో షూట్ చేసుకున్నారు. నేను కొంతమంది మధ్య మధ్యలో లైన్లో వచ్చినప్పుడు లైన్ మనకు ఎదురుగా అయినప్పుడు నేను చెప్తాను, వాళ్ళని చూపిస్తాను. ఈ టెంపుల్ ఏంటంటే చాలా పవర్ఫుల్ అంటారు. నేను నాకు కూడా తెలియదు, కాకపోతే ఏంటంటే నేను కూడా అంటుంటే విన్నాను. మా సార్ వాళ్ళు వెళ్దామని అన్నారు. అంటే సరే వెళ్దాం సార్ అని చెప్పిన వాళ్ళని తీసుకుని వెళ్ళాను. వాళ్ళు దర్శనానికి వెళ్ళారు. నేను కూడా దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకొని వచ్చింది. దర్శనం చేసుకున్న కొంత వీడియో తీశాను, దర్శనం చేసుకోక ముందు కూడా కొంత వీడియో తీశాను. మనకు వీడియో కావాలంటే కంపల్సరీ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకున్నాక కూడా కొంత వీడియో తీసుకోవాలి కదా, మనకు ఫుటేజ్ కావాలి కదండి ఎటు అటుగా తెలిసి. అంటే ఈ వెనక సైడ్లో, బ్యాక్ సైడ్లో చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. కొన్ని కొన్ని ఇంటి దగ్గరికి పూజారి ఉంటున్నాడు. ఆడ ఏంటంటే మొబైల్ తీసుకురావద్దు, మొబైల్ ఆఫ్ చేయండి, మొబైల్ మీరు బయటకు వెళ్ళి షూట్ చేసుకోండి, దేవుడి దగ్గరికి తీసుకురావద్దు అని అంటున్నారు. కానీ బయట మాత్రం తీసుకొని ఇస్తున్నారు, బయట ఏమనట్లేదు, బయట మాత్రం తీసుకొని ఇస్తున్నారు. అండ్ లోపలికి మాత్రం తీసుకోపోనివ్వట్లేదు. అందుకని దేవుళ్ళని చూపించడానికి అవ్వలేదు. కాకపోతే ఏంటంటే వా మధ్యలో బాగా బయట బయట వరకు జరిగిందంత మాత్రం కంపల్సరీ చూపి చూపించడానికి ట్రై చేస్తానండి.
చాలామంది ఫోటోలు అండ్ వీడియోస్ తీసేవాళ్ళు చాలామంది. కాకపోతే ఏంటంటే వీళ్ళందరూ యూట్యూబర్స్ కొంతమంది ఉన్నారు దీంట్లో. అంటే వీళ్ళు యూట్యూబర్స్ కాదు, నా ఎదురుగా ఇప్పుడు మన కెమెరా ఎదురుగా ఉన్న వాళ్ళు యూట్యూబర్స్ కాదు. యూట్యూబర్స్ ఉన్నారు, నేను ఎనిమిది మంది తొమ్మిది మందిని చూశాను, నేను మాట్లాడాను కూడా. ఎందుకంటే మనకు వీడియోలకు సంబంధించిన టిప్స్ అడుగుదామని మాట్లాడాను. వాళ్ళు కూడా మనకు రెస్పాన్స్ మంచిగానే చేశారు, మనకు మంచిగానే చెప్పారు. మనకు కొంత కొత్త బ్లాగర్ కాబట్టి మనకు తెలియదు కాబట్టి అడుగుతున్నా అన్న అంటే చెప్పారు వాళ్ళు కూడా. పాపం ఒక అమ్మాయి అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది చేసింది అమ్మాయిది ఛానల్ అది. దేవుడు అండి, దేవుణ్ణి చూద్దాము, ఆంజనేయ స్వామి. ఇక్కడ పై రిటర్న్ వచ్చే వాళ్ళ దగ్గరికి ఎక్కి పైకి ఎక్కి తీశానండి టెంపుల్ టెంపుల్లో దేవుడిని చూపిద్దామని. ఫుల్ జనాలండి. రెండు గేట్లు మూడు గేట్లు ఉంటాయి, మూడు గేట్ల నుంచి వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. అప్పటికి కూడా జనాల ప్రభావం తగ్గలేదు. ఇదండి వచ్చేసి. అండ్ మన నవగ్రహాలు అంటారు కదా, నవగ్రహాలు అండి. నవగ్రహ పూజ చేయాలి, నవగ్రహ పూజ చేయాలి అంటారు కదా, వాటి ఆ విగ్రహాలకే చేస్తారు. అంటే మీకు తెలియదని కాదు, నా మా నా వంతు బాధ్యతగా చెప్తున్నాను. ఇక్కడ అమ్మవారు ఉన్నారండి. నేను వెళ్ళాను, ముందుకు వెళ్ళాను, చూ ఇక్కడికి తీసుకుని వెళ్ళి ఇచ్చాడు. కానీ వేరే దిక్కు ఇంకొక దిక్కు ఆడ పూజారి ఉన్నాడు. ఆయన బాబు ఫస్ట్ కెమెరా ఆఫ్ చేయి అంటున్నాడు. ఇక వాళ్ళు ఆఫ్ చేయమన్నప్పుడు తప్పదు కదా అని ఆఫ్ చేసేసాను. దేవుళ్ళని చూపించడానికి అవ్వలేదు. ఈ రెండు దిక్కులు అయితే షూట్ చేయగలిగాను, కానీ మిగతా దిక్కులు ఎక్కడ షూట్ చేయట్లేదు. మా లోపలికైతే మెయిన్ గుళ్ళోకి అయితే అసలు తీసుకుపోనివ్వట్లేదు. కెమెరా ఒకవేళ మొబైల్ ఉన్నా కూడా లోపల జేబులో పెట్టుకుని వెళ్ళాల్సి వచ్చింది. నా షూట్ అంతా మొబైల్ తోటే చేస్తున్నానండి. ఇప్పటి వరకైతే మనం ప్రస్తుతానికి మొబైల్లోనే ఉన్నాము. అండ్ మొబైల్లోనే చూ షూట్ చేసుకోవడం, మొబైల్లోనే ఎడిటింగ్ చేసుకోవడం, మొబైల్లోనే తమ్నేల్ చేసుకోవడం. కాకపోతే ఏంటంటే ఈజీగా ఉందండి నాకైతే కొంతవరకు అయితే మొబైల్లో చేసుకోవడం, దాంట్లోనే ఇక మనం అన్నీ క్యారీ చేయకుంటుంది. కాకపోతే ఏంటంటే ముందు ముందు భవిష్యత్తులో తీసుకుంటే చేయాలేమో, కానీ ఇప్పటి వరకు అయితే మొబైల్ తోటే నడిపిస్తున్నాను. ఇది ఒక దర్వాజా అండి లోపలికి రావడానికి. ఇది పార్క్ దగ్గర నుంచి వస్తుంది. అండ్ అటొక్కటి ఉంది, రోడ్ నెంబర్ ట్వెల్వ్ నుంచి వస్తుంది.
దర్శనం చేసుకున్నాక అన్నింటి దగ్గరికి వెళ్ళాలి.
ఈ సైడ్లో కూడా దేవ దేవత దేవల దేవుళ్ళవి అవి కొన్ని కొన్ని సందర్భాలలో ఏ దేవునితోటి ఎలా జరిగింది ఏంటని వాళ్ళు వివరంగా చేయ దానిపైన గోడలపైన రాసి విగ్రహాలు చేస్తే గోడలకు విగ్రహాలు నిర్మించి చెప్పారు. కానీ కానీ నాకు అన్ని ఎక్స్ అన్ని వీడియో తీశాను, ఫస్ట్ అన్ని వీడియో తీశాను. కాకపోతే ఏంటంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం చేయాలంటే నాకు ఇబ్బంది అయిపోయేలా ఉంది. నాకు ఇబ్బంది అంటే నాకు ఇబ్బంది అని ఏం లేదండి, నాకు తెలియాలి కదా ఫస్ట్ మీకు ఎక్స్ప్లెనేషన్ చేయాలంటే. ఏదో కొంతవరకు చూశాను, తీశాను. ఆ తీసినవి మాత్రం చూపించి ఈ చెప్పగలుగుతాను. నాకు అర్థమైన వారికి. మా తాత ఎప్పుడు చిన్నప్పుడు అనేవాడండి, మా తాత చెప్పేవాడు, మా తాతకు బాగా తెలుసు. ఆయన ఉండుంటే ఒకవేళ తీసుకొని అడిగేవాడిని, ఇది ఇది ఎట్లా ఎట్లా అని అడిగితే చెప్పేవాడేమో, కానీ పాపం ఆయనకు లేడు. అందుకని నాకు తెలిసినంత, నాకు గుర్తున్నంత వరకు చెప్పగలుగుతాను. ఎంతమంది జనాలు, జనాలకు మాత్రం కుదరలేదండి. శి ఈ విగ్రహం తర్వాత శివుడు భస్మాసురునికి మన విభూతి తేవడానికి ఒక బాధ్యత ఒప్పచెప్పి శివుడు అక్కడ కూర్చుంటాడు కదా. అన్ని దిక్కులకు వెళ్ళి భస్మం తీసుకొని వస్తే అన్ని తిరిగి తిరిగి ఆయన రుద్దుకునే రుద్దుకోవడానికి ఆయన తెచ్చే తెచ్చుడుకు అంతా అయిపోయింది, అన్ని దిక్కులా అయిపోయింది. శివుడు భస్మాసురుడు ఏం చేస్తాడు, శివుడితోటి నాకు భస్మం తెమ్మని, భస్మం తేయడానికి నాకు ఎవరి చేతి నెత్తి మీద చేయి పెడితే, దేని మీద చేయి పెడితే అది భస్మం అయిపోయేలాగా ఒకటి వరం ఇవ్వమని అడుగుతాడు.
మేడం కొంచెం సైడ్ ఇస్తారా మేడం? మేడం కొంచెం.
ఆ వరం ఇచ్చినప్పుడు ఈ శ్రీకృష్ణుడు చూడండి, మన శ్రీకృష్ణుడు గోపికల బట్టలు ఎత్తుకొని వెళ్ళాడు. బట్టలు ఎత్తుకొని వెళ్ళిన సందేశం మనకు కథలలో అండ్ బుక్స్లలో ఇట్లా ఉంది కదా, అదండి. అదే భస్మాసురుడు ఏం చేస్తాడంటే ఆయన వరం ఇచ్చినాక ఈ శివుడి నెత్తిలోనే చేయబెట్టడానికి చూస్తాడు. శివుడు భయపడి దాక్కు భయపడి పారిపోయి అండ్ విష్ణుమూర్తికి చెప్తాడు. విష్ణుమూర్తి ఏం చేస్తాడు, అమ్మాయిలాగా వేషం మార్చుకొని వచ్చి ఆ భస్మాసురుడినితో డా మోహించినట్టు చేసేసి, అంటే మోహం అంటే ప్రేమించినట్టు చేసి అండ్ భస్మాసురుడిని చెయ్యి భస్మాసురుడి పైన పెట్టుకునేలా చేస్తాడు. ముందు వచ్చిన స్టార్టింగ్ విగ్రహం అదే, స్టార్టింగ్ ఇట్లా గోడ పైన ఉన్న బొమ్మ అదే. తను తన నెత్తి మీద తను చేయి పెట్టుకునేసరికి భస్మం అయిపోతాడు. అదే ఫస్ట్ స్టార్టింగ్ అది మా తాత చెప్పేవాడు, నాకు గుర్తుంది కాబట్టి మీకు ఎక్స్ప్లెనేషన్ చేయగలిగాను. ఇట్లాంటివి చాలా చెప్పేవాడు ఆయన. కాకపోతే ఏంటంటే మనకు తెలియదు కదండి, మనకు తెలిసినంత వరకు చెప్దామని చెప్పాను అంతేగాని ఇవన్నిటికి మీనింగ్స్ తెలిస్తే బాగుండేదండి. నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి, కామెంట్లో పెట్టండి. ఎంతమంది జనాలు వచ్చిండ్రు, ఇటు గుడి ఎక్కడ చూసినా జనాలు బాగున్నారండి. కార్తీక మాసం ప్రభావం గుళ్ళల్లో బాగానే ఉంది. మొన్న మళ్ళీ నేను అక్కడికి వెళ్ళానండి, ఏడికి అండ్ శ్రీశైలం వెళ్ళినా కూడా, శ్రీశైలం టూర్లో కూడా శ్రీశైలం టూర్లో కూడా పిచ్చి జనాలు, వెహికల్స్ అయితే ఆ సింగిల్ రోడ్ అంటే వెహికల్స్ అయితే పిచ్చి వెహికల్స్ వెళ్తున్నాయి. ఫారెస్ట్ ఏరియాలో అయితే దమ్ దమ్ అయిపోయింది వెహికల్స్. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉన్నా, ఎవరైనా వెళ్ళే వాళ్ళు అయినా కూడా ఆ రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళినాక అంటే ర్యాంపులు ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి.
నిదానమే ప్రధానం అండి. మీరు ఎంత నిదానంగా ఎంత ఓపికగా వెళ్తే అంత బాగుంటుంది. ఎక్కడైనా సరే అండి, మన వెహికల్ ఎక్కడ నడిపినా సరే నిదానంగా వెళ్ళడమే బాగుంటుంది. ఈ ముందుంది గణేష్ టెంపుల్ అండి. గణేష్ ఇది ఒకటి అమ్మవారి టెంపుల్, ఒకటి ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా ముందు రెండు ఉన్నాయి. వాళ్ళ లోపలికి వెళ్ళని మొబైల్ తీసుకురానికి ఇవ్వట్లేదు, వెళ్ళనివ్వట్లేదు. ఆడ లేడీస్ బాగున్నారు, ఇక మనకు వీడియో తీసుకోవడానికి అవ్వదు అని వచ్చేసాను. ఆడ మళ్ళీ క్యూ లైన్ కూడా ఉంది, అది చూడండి క్యూ లైన్ కూడా ఉంది. అందుకనే నేను క్యూలో నిలబడాలని అంతసేపు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, వీడియో చేసుకోవడానికి అవ్వదు, మళ్ళీ సార్ వాళ్ళు వస్తారని. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎవరన్నా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే road number twelve Banjara Hills అని కొట్టండి, వచ్చేస్తుంది. లేదంటే తెలంగాణ భవన్ అని కొట్టండి, తెలంగాణ భవన్ అని కొట్టినా వస్తుందండి. తెలంగాణ భవన్ అన్ని కొట్టినా వస్తుంది. ఇగో ఇక్కడే కొబ్బరికాయలు మాత్రం ఇక్కడ ముందు ఇక్కడే మెయిన్ గేట్ మెయిన్ దర్వాజా ముందే కొట్టుకోవాలి. ఎక్కడ నువ్వు గుళ్ళంతా ఇక్కడ కొట్టనివ్వరు, బయటకు వచ్చి ఇక్కడికి వచ్చి కొట్టుకోవాలి. సత్యభామతోటి కృష్ణుడు అక్కడ ఉన్నది అది చూ చూపించారు చూడండి. గుడి బయట నుంచి అండి, స్టార్టింగ్ ఎంట్రింగ్ ఎంట్రీ గేట్ దగ్గర ఇది. ఎంట్రీ గేట్ని మళ్ళీ లాస్ట్లో షూట్ చేశాను నేను. జనాలు మాత్రం బాగున్నారండి. జనాలు జనాలు ఉన్నప్పుడు వెళ్తేనే గుళ్ళోకి బాగుంటుందండి. జనాలు లేనప్పుడు వెళ్తే అంత థ్రిల్లింగ్ అనిపించదు. ఎందుకంటే ఎవరు కనిపించరు, మనమే ఉండి వెళ్ళామా దర్శనం చేసుకొని వచ్చామా అన్నట్టే ఉంటుంది. అందుకని జనాలు ఉన్నప్పుడు ఏ దైవ దర్శనానికి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా పార్కుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు ఉన్న టైంలోనే వెళ్తేనే హ్యాపీనెస్ అనేది ఒకటి ఉంటుంది. లేకపోతే హ్యాపీనెస్ ఉండదండి. హ్యాపీనెస్ కావాలనుకున్న వాళ్ళు జనాలు ఉన్న టైంలోనే పోతేనే బాగుంటుంది. జనాలు లేని టైంలో పోయి మనం మాత్రం ఏం చేయగలుగుతాం? ఆ సంతోషం జనాలు ఉన్నప్పుడు ఉన్నంత సంతోషం లేనప్పుడు రాదు, మనకు ఆ ఫీల్ రాదు. ఆ ఫీల్ కోసమైనా జనాలు ఉన్నప్పుడే వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అండ్ షేర్ చేయడం అండ్ లైక్ చేయడం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.